అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పరువు తీసేస్తానికి సాక్షి ఒక్కటి చాలు. ముఖ్యంగా మా ఈశ్వర్, యాంకర్ ఈశ్వర్ అన్నమాట, ఆడొకటి చాలు. ఎందుకంటే వీడికే అన్నీ తెలుసు అనుకుంటాడో తెలియదు, లేదంటే ప్రజలకి ఏమీ తెలియదు, అమాయకులు, మనం ఏది చెప్తే అదే నిజమని నమ్ముతారు, మన కార్యకర్తలు ఎలాగో గొర్రెలే కదా, అలాగే ప్రజలు కూడా ఉంటారు అని అనుకుంటాడో తెలియదు. పిచ్చ కామెడీ చేసేస్తాడు ఒక్కొక్కసారి, మామూలు కామెడీ కాదు, పిచ్చ కామెడీ చేసేస్తాడు. ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేస్తున్నారంట. కర్నూలులో జగన్మోహన్ రెడ్డి హయాంలో వేలాది కంపెనీలు, అంటే వేల కంపెనీలు, వేల కంపెనీలు అక్కడ కొలువు తీరినాయంట. వాటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు అమరావతి తీసుకొచ్చేసాడట. ఇటు హైకోర్టు ఏకంగా బెంచ్ ఏర్పాటు చేసేసాడంట. మూడు రాజధానులు అని చెప్పేసి అని ప్రాంతాల వారీగా సమన్యాయం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని అడ్డుకుంటున్నారని మాట్లాడుతున్నారు. వాస్తవానికి మూడు రాజధాని బిల్లు ఉపసంహరించుకున్నది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మూడేళ్ల తర్వాత. మూడేళ్ల తర్వాత మూడేళ్ళు మూడు రాజధానులు అని చెప్పేసి ఊగి మూడేళ్ల తర్వాత లేదు లేదు నేను మూడు రాజధానులకు వెళ్ళట్లేదు, ఒకటే రాజధాని అమరావతి, నేను ఆ బిల్లును ఉపసంహరించుకుంటున్నాను అన్నాడు హైకోర్టులో. తర్వాత రెండేళ్లలో ఎప్పుడూ కూడా ఏ అసెంబ్లీ సమావేశాల్లోనూ కూడా మూడు రాజధానుల బిల్లు ప్రవేశపెట్టలా. ఒకవేళ పెట్టుంటే ఆ తర్వాత మండలిలో బలం ఉంది, అదే శాసన మండలిలో, అసెంబ్లీలోనే బలం ఉంది, శాసన మండలిలోనే కూడా బలం ఉంది. బిల్లు పాస్ చేయించుకోవాలంటే ఈజీగా పాస్ చేయించుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మూడు రాజధానుల బిల్లు మళ్ళీ ప్రవేశపెట్టలేదు. అంటే మీరు దిగిపోయే నాటికి మూడు రాజధానుల ప్రతిపాదన ప్రభుత్వం తరపు నుంచి లేనే లేదు అసలు. కానీ ఇడేమో మాట్లాడతాడంటే జగన్మోహన్ రెడ్డి ఎరగ తీసేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి నాశనం చేస్తున్నాడు మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
వినోదం, ఉల్లాసం.
చేస్తారో తెలియని పరిస్థితి. ఒక్క ఇంటూరి రవికిరణ్ మీదే 13 కేసులు పెట్టారు. రాష్ట్రమంతా అన్ని పోలీస్ స్టేషన్లకు తిప్పుతున్నారు. అందరి ఫోకస్ అటువైపు ఉన్న సమయంలో సైలెంట్ గా చంద్రబాబు ఓ పని కానిచ్చేశారు. తనకు జన్మనిచ్చి తనకు రాజకీయ ఎదుగుదలకు ఉపయోగపడిన సీమగడ్డకు అన్యాయం తలపెట్టారు. శివరామకృష్ణన్ కమిటీ సూచించినట్టుగా అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలని, రాయలసీమకు జ్యుడిషియల్ క్యాపిటల్ ఇవ్వాలని, కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని జగన్ సంకల్పించారు. ఇప్పటికే అనేక సంస్థలు అక్కడ కొలువుతీరాయి. అక్కడ హైకోర్టు
ఊరిక జగన్ సంకల్పించాడు, ఆ బొక్కేం కదా, సంకల్పించి మళ్ళీ ఉపసంహరించేసుకున్నాడు. సంకల్పించేస్తే సరిపోద్దా? సరే పోనీ సంకల్పించాడు, ప్రజలందరికీ తెలిసిందే మూడు రాజధానుల బిల్లు వెనక్కి తీసుకుంది ప్రభుత్వం అని ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ బిల్లు ప్రవేశపెట్టలేదని కూడా తెలుసు. అంటే మూడు రాజధానుల ప్రతిపాదన ప్రభుత్వం తరపు నుంచి లేనే లేదు జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి. వీళ్ళు ఇంకా మూడు రాజధానులు మూడు రాజధానులు జగన్మోహన్ రెడ్డి సంకల్పించేసాడు, ఏకంగా కర్నూలు ఉద్ధరించేసాడు, అనేక పరిశ్రమలు అక్కడ తీసుకొచ్చేసాడు. ఎక్కడ ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు? జర్నలిస్టులే కదా మీరు, ఆ మాత్రం సమాచారం మీకు తెలీదా? చెప్పమని జగన్మోహన్ రెడ్డిని వచ్చి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడో, మీ నాయకులు మాట్లాడతారో, ఇంకెవరన్నా మాట్లాడతారో ప్రెస్ మీట్ పెట్టి, లేదు లేదు మేము మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నాము, ప్రభుత్వం తరపు నుంచి అంటే మేము దిగిపోయే నాటికి ప్రభుత్వం తరపున మూడు రాజధానుల ప్రతిపాదన ఉంది అని ఒక్కని చెప్పమను. ఒక్కడంటే ఒక్కడు చెప్పడు. ఎందుకంటే మూడు రాజధానుల ప్రతిపాదన ప్రభుత్వం తరపు నుంచి లేనే లేదు. ఆ బిల్లుని జగన్మోహన్ రెడ్డి ఉపసంహరించుకున్నాడు హైకోర్టులో. అప్పట్లో పెద్ద రచ్చ అయింది, అది అందరికీ జనాలందరికీ గుర్తుంది. మీకు గుర్తు లేకపోతే మేమేం చేయలేం దానికి. వదిలించేద్దాం అనుకున్నాడా? ఎక్కడన్నా ఒక తట్ట మట్టేశాడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతో. ఏం చేశాడు? ఉన్న రాజధానిని నాశనం చేశాడు. అంతకుమించి పీక్స్ వచ్చింది ఏమీ లేదు. ఇంకా మాట్లాడు.
ఏర్పాటు అయి ఉంటే మరో 43 అనుబంధ కోర్టులు కూడా జ్యుడిషియల్ క్యాపిటల్ కు ప్రామాణికంగా నిలిచేవి. కానీ వేల కోట్ల అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించాలంటే రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలను చంపేయాలి.
బా
చంద్రబాబు అదే చేశారు. కర్నూలులో ఏర్పాటైన లోకాయుక్త, హెచ్ఆర్సీ, సిబిఐ కోర్టు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంస్థలను అమరావతికి తరలించే కుట్రకు తెరలేపారు.
సిబిఐ కోర్టు తరలించేస్తే అయిపోవడం, ఇది తాడికట్లు వచ్చేసినట్టే. ఇంకా ఏం మాట్లాడతారండి మీరు? నేను బుర్ర ఏమన్నా పని చేస్తుందా? ఇటు అనేక సంస్థలు అక్కడ కొలువు తీరేసినాయా? మరి మన ఎన్నికల ప్రచారంలో మనం ఎందుకు చెప్పుకోలేదు? కర్నూలు మీరు ఉద్ధరించేశారు, ఓకే, కాదనట్లేదు అనుకున్నాం. పోనీ మన ఎన్నికల ప్రచారంలో ఎక్కడ ఇగో నేను కర్నూలుకి ఈ పరిశ్రమలు తీసుకొచ్చాను, ఈ సంస్థలు తీసుకొచ్చాను, నేను కర్నూలు ఈ విధంగా డెవలప్మెంట్ చేశాను, నేను ఎక్కడ చెప్పుకోలేదే. పనికి మళ్ళీ డైలాగులు కొట్టమంటే కొడతాడు. 10 ప్రశ్నలు అంటే వచ్చేస్తాడండి. ఆ 10 ప్రశ్నలు ఒకటే ఉంటాయి. ఇంకా మాట్లాడుతున్నా వినిపిస్తా.
సీమ ప్రజల పొట్ట కొట్టడానికి కూడా వెనుకాడలేదు. అక్కడ యువత జీవితాలను, భవిష్యత్తును నాశనం చేయడానికి కూడా వెనుకాడలేదు. ఇప్పటికే అనంతపురం నుంచి ఎయిమ్స్ ను తరలించుకుపోయిన చంద్రబాబు ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ ని కూడా అమరావతికి తరలించే కుట్ర చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి అన్ని ప్రాంతాలను సమానంగా చూడాలి. తాను, తన బినామీలు, తన
అన్ని ప్రాంతాల కంటే మా దృష్టిలో రాయలసీమ ప్రాంతాలనే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ప్రేమిస్తారు నాకు తెలిసి. ఏ పరిశ్రమ వచ్చినా మొట్టమొదటిగానే మాట మా రాయలసీమలో పెట్టేయండి, అనంతపురం కానీ కర్నూలు కానీ. చంద్రబాబు నాయుడు గారు అయినా సరే, లోకేష్ గారి నోటంటే సరే, ఇవే ఎక్కువ వినపడతాయి. ఎందుకు? అక్కడ ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే సరిగా వ్యవసాయం ఉండదు, అంటే నీళ్ళు తక్కువ కాబట్టి, వ్యవసాయ భూములు కాదు కాబట్టి వ్యవసాయం తక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న యువతకి, అక్కడ ఉన్న ప్రజలకి ఉపాధి కల్పించాలంటే పరిశ్రమలే రావాలి. రెండో ఆప్షన్ నాకు తెలియదు, అంటే లేదు నాకు తెలిసి. మా ఉత్తరాంధ్ర సైడ్ అయితే అలా కాదు, అన్ని వ్యవసాయ భూములే. చక్కగా సంవత్సరానికి వాటర్ ఉంటే 3 పంటలు 4 పంటలు కూడా పండుతాయి. 3 పంటలు వేసుకోవచ్చు, 2 పంటలు వరేస్తారు. ఎండాకాలం వస్తాడికి ఏ మినుములో లేదంటే ఏ పెసర్లో ఏ బొబ్బర్లో ఏదో ఒక పంట వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇక్కడ సైడ్ మాకు పనికి కరువు ఉండదు వాస్తవానికి చెప్పాలంటే. మరి ఆ ఆలోచనతో చేస్తారా లేదంటే ఇంకొక ఆలోచనతో చేస్తారా మాకు తెలియదు, కానీ మొట్టమొదట ప్రాధాన్యం ఇచ్చేది రాయలసీమకే. కొన్ని కొన్నిసార్లు మాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, ప్రతిదీ రాయలసీమ అంటున్నారు, ప్రతిదీ అక్కడే అంటున్నారు, ఇక్కడ కూడా ప్రజలు ఉన్నారు కదా, ఇక్కడ కూడా పెడితే బాగుండు అనే ఫీలింగ్ మాకు కూడా కలుగుతుంది.
కియా కావచ్చు, ఇంకా అనేక పరిశ్రమలు కావచ్చు. ఇప్పుడు ఏ ప్రతినిధులతో మాట్లాడినా సరే మొట్టమొదటి ప్రస్తావించేది ఎక్కడ? మొన్న టెస్లాతో కూడా, టెస్లా పరిశ్రమకు సంబంధించి ఆ ప్రతినిధులతో మాట్లాడినప్పుడు కూడా అనంతపురంలో పెట్టండి, లేదంటే ఇక్కడ పెట్టండి, పలానా ఏరియాలో పెట్టండి, అక్కడే ప్రస్తావించాడు తప్పితే అయినా ఉత్తరాంధ్రలో పెట్టండి అనో లేదంటే వైజాగ్లో పెట్టండి ఏం ప్రస్తావించలే. ఎవరికి మీరు పాఠాలు చెప్పేది? ప్రాంతాలన్నింటినీ సమానంగా చూడటంలో వీళ్ళే ముందుంటారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే ముందుంటారు. ఎందుకు అప్ప భయం మాటలు దేనికని అడుగుతున్నా. అని జగన్మోహన్ రెడ్డి సమానంగా చూసేసాడా? ఏం చేశాడు? 5 ఏళ్ళ అధికారంలో ఉండి విశాఖపట్నాన్ని దోచేసుకున్నాడు, పెద్ద భవనం నిర్మించేసుకున్నాడు. పైగా అదనంగా బాత్రూమ్ కమోడు ఆటోమేటిక్ వాషింగ్ అంట. అంటే మంద మనం కడుక్కోలేడు అక్కడ జగన్మోహన్ రెడ్డి కడుక్కోలేడు. 11 లక్షలంట. అలాగే ప్రజల సొమ్మును బఠానీలో తినేసాడు. ఇవాళ మీరు అందరూ వచ్చి ఉపన్యాసాలు ఎందుకండి? ఎవరికి తెలియదండి? ప్రజలకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేశాడు అనేది ప్రజలకు తెలియదా? అరే అందరికీ తెలుసు. మీరు వచ్చి మేధావులా చెప్పేస్తారు. ఇప్పుడు నేనేం మేధావుని అని చెప్పి నేను ఏ రోజు చెప్పలే. నాకు తెలిసింది, నాకు ఎంతవరకు తెలుసో అంతవరకు నేను చెప్పదలుచుకుంటా. నన్ను తిట్టేవాళ్ళు బోలు మంది ఉంటారు. అలా ఏంటంటే మనకు తెలిసింది మాత్రమే చెప్పాలి తప్పితే వక్రీకరించకూడదండి. దమ్ముంటే మీరు చెప్పండి ఎవడైనా సరే, 3 రాజధానుల బిల్లు ఉంది ఇవాళకి అని చెప్పేసి చెప్పండి. అది చెప్పలేరు. పైగా ఇక్కడికి వచ్చి ఓపెన్ చేశారు. కాస్త ఈ సొలువాగుడు, ఈ అబద్ధాలు మానేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంక లేదు మేము ఎలాగ రాలిపోతామని ఇంకెవడు చేసేది ఏం లేదు. నెక్స్ట్ టైము 10, 11 కూడా రావు. ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డికి కోఆర్డినేటర్ పదవి ఇచ్చారని వైసీపీ కార్యకర్తలందరూ అమ్మనాభూతులు తిడుతున్నారు. ఒకసారి ట్విట్టర్లో చూడండి, వైసీపీ అఫీషియల్ పేజీలో వేసిన పోస్ట్కి ఇగో సజ్జల రామకృష్ణారెడ్డిని పార్టీ కోఆర్డినేటర్గా నియమించాం అని వేసిన దానికి అమ్మనాభూతులు తిడుతున్నారు. 5 ఏళ్ల కాలం పాటు రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, పార్టీని నాశనం చేసేసాడు, ఒక కోటరీ లాంటిది ఏర్పాటు చేశాడు. జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేలకు దూరం చేశాడు, అంటే నాయకులకు దూరం చేశాడు, కార్యకర్తలకు దూరం చేశాడు. మళ్ళీ తీసుకొచ్చి మా నెత్తిని పెట్టేశారని వాళ్ళే బూతులు తిడుతున్నారు. సో ముందు మన పార్టీని మనం పెడితే సరిపోయాయి, తర్వాత విష ప్రచారాలు మనం చేయొచ్చు. ఎక్కడితో కట్టి పెట్టేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ విష ప్రచారాలు గట్రా ఎవడు ప్రజలు నమ్మరు. ప్రజలు ఆల్రెడీ చూశారు. 5 ఏళ్ల కాలం పాటు ప్రజలు చూడకుండా ఏమీ లేరు కదా, ప్రజలు చూస్తూనే ఉన్నారు కదా. చూసిన తర్వాతే కదా మీకు 11 ఇచ్చింది. ఎందుకు ఇచ్చారు మీకు? ఎందుకు వచ్చింది 11? ఒకవేళ మీరు రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఒక సీట్ కూడా ఎందుకు రాలా? ఒకటి కూడా ఎందుకు రాలేదే మీకు? మనకు ఆ సోయి ఉండాలి కదా, ఆ తెలివి ఉండాలి కదా, మనకు ఉందా? ఏమయ్యా మీకు ఆ తెలివితేటలు ఉన్నాయా?
కాబట్టి ఏంటంటే ఈ ప్రస్తావన ఇక్కడితో ముగించేసి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమంటే.